మేజర్లీ డయాబెటీస్ వల్లనే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్.
సో ఎక్కువగా ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి మనకి?
బేసికల్లీ డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అనేది silent disease.
హ్మ్.
First diabetic kidney డిసీజ్లో స్టేజెస్ ఉంటాయండి. స్టార్టింగ్ స్టేజ్ నుండి ఎండ్ స్టేజ్ వరకు. స్టార్టింగ్ స్టేజ్లో ఏంటి అంటే మీకు ముందు చెప్పినట్టు యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్. కానీ ఆ టైంలో అవి అబ్నార్మల్ ఉన్నా కానీ పేషెంట్కి ఏ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు.
ఓకే.
యూరిన్లో ప్రోటీన్ లీక్ అవ్వడం అనేది చాలా లెవెల్స్లో ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ చాలా మైన్యూట్గా మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే మన యూరిన్లో ట్వంటీ ఫోర్ అవర్ యూరిన్లో ఆల్బుమిన్ అనేది థర్టీ మిల్లీగ్రామ్స్ కన్నా తక్కువ లీక్ అవ్వాలి. థర్టీ మిల్లీగ్రామ్స్ చాలా మైన్యూట్ అనమాట.
హ్మ్. హ్మ్.
అది రొటీన్ మనం చేసే యూరిన్ ఎగ్జామినేషన్లో అది బయట కూడా పడదు.
హ్మ్.
దానికోసం స్పెషల్ టెస్ట్ చేస్తాం, యూరిన్ మైక్రో ఆల్బుమిన్ లెవెల్ అని చెప్పేసి. సో అది లీక్ అవుతున్నప్పుడు పేషెంట్కి ఏ సిమ్టమ్స్ ఉండవు. క్రియాటిన్ అనేది normal range around point seven నుండి వన్ పాయింట్ టూ వరకు ఉంటుంది. వీళ్ళలో ఏంటి అంటే one point three one point four ఉన్నప్పుడు సిమ్టమ్స్ ఏమీ ఉండవు. సో పేషెంట్కి డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ స్టార్ట్ అయినప్పుడు ఏ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు, ఏమి ఉండకపోవచ్చు.
ఏం కనిపియవు. హ్మ్.
అడ్వాన్స్డ్ స్టేజ్లోనే యూజువల్గా సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. అప్పుడు ఏం సిమ్టమ్స్ ఉంటాయి అంటే కాళ్ళ వాపులు రావడం కానీ, ముఖం వాపు రావడం, యూరిన్ పోతూ ఉంటే నొరగరాగ నురగలాగా రావడం, వీక్నెస్ అయిపోవడం, యూరిన్ తగ్గడము, కొన్ని కొన్నిసార్లు నైట్ యూరిన్ ఎక్కువ రావడము, రక్తం తగ్గిపోవడము, ఆయాసం రావడము, ఇట్లాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
వీక్నెస్ అయిపోవడం, ఫుడ్ ఆకలి అయిపోవడం, ఇవన్నీ సిమ్టమ్స్ ఎప్పుడు అంటే లాస్ట్ స్టేజ్లో అనమాట.
హ్మ్.
సో ఎర్లీ స్టేజ్లో మనకు డయాబెటీస్ కిడ్నీ డిసీజ్ ఐడెంటిఫై చేయాలంటే testing is the only way.
హ్మ్.
Testing చేస్తేనే మనకి తెలుస్తుంది.
హ్మ్.
కొందరికి లక్కీగా ఎర్లీ స్టేజ్లో ఏదో ఒక కారణం వల్ల వేరే ప్రాబ్లం వల్ల టెస్టింగ్ చేసుకుంటే ఇది బయటపడుతుంది.
అవును.
సో ఎర్లీ స్టేజ్లోనే ఇది సైలెంట్ డిజీజ్ అని అంటాం. అందుకనే ఎర్లీగా ఐడెంటిఫై చేయడం డిఫికల్ట్.
స్ ఎందుకు సిమ్టమ్స్ ఏమి ఉండవు కాబట్టి.
ఇనీషియల్గా ఉండవు, కానీ లేట్ స్టేజ్లో ఉంటాయి.
హ్మ్.
అప్పటికే చేయి దాటిపోయి ఉండొచ్చు మనకి.